అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. జగన్మోహన్ రెడ్డి ఎంత అబద్ధాల కోరో, ఎంత మోసగాడో మీకందరికీ అర్థమవుతుంది. నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి విద్యుత్ సంస్కరణలో నేనే ఆద్యుణ్ణి, మీరందరూ నాకు సన్మానం చేయాల్సింది పోనిచ్చి నా మీద నిందలేస్తున్నాడు. ఎవరైతే నేను ముడుపులు తీసుకున్నానని ఆరోపిస్తున్నారో వాళ్ళందరి మీద కోర్టు దావా వేస్తాను, వంద కోట్ల వరకు మీ దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేస్తానని వాగ్దానాలు చేస్తూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. మీకు అస్సలు విషయము స్పష్టంగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. రెండు వేల నాలుగు నాటికి మనకి విద్యుత్ ఏ విధంగా ఉత్పత్తి అయ్యేది? మొదటిది థర్మల్ పవర్ ప్రాజెక్టు, తర్వాత జలశక్తి. ఈ రెండిటి ద్వారా అంటే ప్రాజెక్టుల ద్వారా, తర్వాత వచ్చి బొగ్గు ద్వారా, ఈ రెండిటి ద్వారానే విద్యుత్ ఉత్పత్తి జరిగేది. రెండు వేల పది నాటికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే సహజ వనరుల్ని కాపాడుకోవాలి, అదేవిధంగా వాతావరణాన్ని కూడా రక్షించుకోవాలి, ప్రకృతిని కూడా రక్షించుకోవాలి, వాతావరణ కాలుష్యం కాకుండా కూడా జాగ్రత్త వహించాలి. బొగ్గు ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఖచ్చితంగా వాతావరణ కాలుష్యం వస్తుంది. అదేవిధంగా నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తే మామూలు సమయాల్లో నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడైతే పర్లేదు, కానీ పీక్ స్టేజ్ అంటే వేసవి కాలంలో నీటిని సముద్రానికి వదిలేస్తేనే కదా విద్యుత్ ఉత్పత్తి జరిగేది. వాటిని సక్రమంగా వినియోగించుకోలేరు, ప్రాజెక్టుల నుంచి నీళ్లు వదిలేస్తారు. అలాంటి సందర్భాల్లో వ్యవసాయానికి తగినంత నీరు దొరకకపోవచ్చు, అదేవిధంగా తాగునీటి కొరత కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. వీటి రెండిటి నుంచి కాకుండా విండ్ పవరు, సోలార్ పవరు వీటి విద్యుత్ కానీ ఉపయోగించుకుంటే సహజ వనరులని కాపాడుకోవచ్చు, అదేవిధంగా వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అందుకే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ విండ్ పవర్కి, సోలార్ పవర్కి ప్రాధాన్యత ఇచ్చాయి, వాళ్ళకి ప్రోత్సాహకాలు అందించారు, ఎక్కువ ప్లాంట్స్ నెలకొల్పుకునే విధంగా కూడా తోడ్పాటునిచ్చారు. బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చాయి, తర్వాత ప్రభుత్వాలు కొన్ని స్థలాలను ఇచ్చాయి. అయితే ఈ విండ్ పవర్ కానీ సోలార్ పవర్ కానీ ఎప్పుడు ప్రభుత్వానికి అవసరం అంటే వేసవి కాలంలోనే. ఎందుకంటే ప్రాజెక్టులో నీటిని విద్యుత్ అవసరాల కోసం వినియోగిస్తే వ్యవసాయానికి కొరత వస్తుంది, అదేవిధంగా తాగునీటికి కూడా కొరత వస్తుంది. అదేవిధంగా థర్మల్ పవరు ఆ టైంలో ఎక్కువ భాగం వినియోగం ఉంటుంది. అక్కడ థర్మల్ పవర్ వినియోగించేటప్పుడు థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి. జనరేటర్లు పేలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకనంటే సహజంగానే వాతావరణంలో ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది.
తర్వాత దానికి తగ్గట్టుగా లోడ్ కూడా ఎక్కువగా ఉంటుంది, అంటే వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో జనరేటర్లు, రియాక్టర్లు పేలిపోయిన సందర్భాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టే విండ్ పవర్ మీద, సోలార్ పవర్ మీద ప్రభుత్వాలు దృష్టి సారించాయి. ఇక రేట్ల విషయానికి వస్తాను. రెండు వేల పది నాటికి ఈ సోలార్ పవర్ రేట్ ఎంత ఉంది అంటే పదిహేను రూపాయలు ఉంది. అదే పదిహేను రూపాయలకి ఆనాడు అంటే రెండు వేల తొమ్మిదిలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పన్నెండు రూపాయలు కొన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. అది వాస్తవం అవాస్తవం అయితే మన దగ్గర రికార్డ్ ఎవిడెన్స్ లేదు. ఆ తర్వాత రెండు వేల పదిహేను నాటికి ఈ సోలార్ పవర్ రేటు ఎంతకు వచ్చిందంటే ఐదు రూపాయలకు వచ్చింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలు కొన్నాడు. అదే సోలార్ పవరు రెండు వేల ఇరవై నాటికి రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వచ్చింది. మరి రేటు ఎందుకు తగ్గుతుంది అంటే అప్పుడు ప్లాంట్స్ తక్కువగా ఉన్నాయి, ప్రభుత్వానికి డిమాండ్ ఎక్కువగా ఉంది. ఎందుకని విద్యుత్ అవసరం ఎక్కువ కాబట్టి వాటర్ని వినియోగించుకునే కంటే సోలార్ పవర్ వినియోగించుకోవాలి కాబట్టి ప్రభుత్వం నుంచి డిమాండ్ ఎక్కువగా ఉంది, ఆ ప్లాంట్లు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి రేట్ ఎక్కువ సహజంగానే పెడతారు వాళ్ళు. పైగా నిర్వహణ వ్యయం కూడా వాళ్ళకి ఎక్కువ. మామూలు సమయంలో వాళ్ళ దగ్గర నుంచి విద్యుత్ తీసుకోరు, కేవలం ఈ వేసవి కాలంలోనే వాళ్ళ దగ్గర నుంచి విద్యుత్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ రేటు కూడా పెంచి కూడా అమ్మి ఉండొచ్చు. అయితే రెండు వేల పదిహేను నాటికి ప్లాంట్స్ పెరిగినాయి, ఉత్పత్తిదారులు ఎక్కువ మంది అయ్యారు కాబట్టి డిమాండు మనకు కూడా తగ్గి ఉండొచ్చు, వాళ్ళ రేటు కూడా తగ్గించి ఉండొచ్చు. అక్కడికి వచ్చేటప్పటికి ఐదు రూపాయలు అయింది రెండు వేల పదిహేను నాటికి. అదే రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి రూపాయి తొంభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయలకు వచ్చింది. అంటే విపరీతంగా ప్లాంట్స్ పెరిగిపోయినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిన ఆయన చేసుకున్న ఒప్పందం ఏంటంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు కొంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నాను, నన్ను సన్మానించాలి, అభినందించాలి, నా మీద ఆరోపణలు చేస్తున్నారు, నేను ఎక్కడ అవినీతికి పాల్పడ్డాను అంటున్నాడు ఆయన. అయితే నేను ఇక్కడ సామాన్యుడిగా ఏం అడుగుతున్నానంటే రెండు వేల పదిలో పద్నాలుగు రూపాయలు ఉంటే పదిహేనుకి వచ్చేటప్పటికి అది ఐదు రూపాయలకైంది. రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు ఏమని ఒప్పందం చేసుకున్నావు? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి. ఇక్కడ మీరందరూ గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇరవై ఏళ్ల వరకు కొంటాను అని అదానీతో ఒప్పందం చేసుకున్నాడు ఆయన. ఆయన సెక్కి అని చెప్పని ఏమైనా చెప్పని అది అదానీతో ఆయన చేసుకున్న ఒప్పందం ఏంది? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల లెక్కన ఇరవై ఏళ్ల పాటు కొంటాను అని ఆయన ఒప్పందం చేసుకున్నాడు.
మరి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి దాని రేటు సరే నువ్వు చెప్పినట్టుగానే అందరూ ఏమంటున్నారు, అది రెండు రూపాయలు ఉంటే నువ్వు రెండున్నర రూపాయకి ఎట్టుకుంటావు అని అంటున్నారు. సరే, ఆయన చెప్పినట్టుగా రెండున్నర రూపాయకే ఒప్పుకుందాం. రెండు వేల పది నాటిన అది పద్నాలుగు రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకునే నాటికి రెండున్నర రూపాయకి వచ్చిందంటే ఎంత తగ్గింది? అది దాదాపుగా ఎయిటీ పర్సెంట్ తగ్గింది. మరి ఇరవై ఏళ్ళకి దాని రేట్ ఎంత తగ్గాలి? యాభై పైసలో అరవై పైసలో, అది కాదంటే ఒక రూపాయి ఉండాలి. మరి రెండున్నర రూపాయికి నువ్వు ఇరవై ఏళ్ల పాటు చెల్లిస్తానని ఎలా ఒప్పందం చేసుకున్నావు? అందుకే కదా ఈరోజు అమెరికన్ ప్రభుత్వం ఆలోచించింది, అక్కడ నిఘా సంస్థలు ఆలోచించింది, ఇది రేటు తగ్గుతా వస్తుంది కదా, మరి ఈ నెట్ట రెండున్నర రూపాయికి ఇరవై ఏళ్ల పాటు ఒప్పందం కుదుర్చుకున్నాడు అని వాళ్ళకు అనుమానం వచ్చింది. ఇదేదో ఫేక్ ఒప్పందం లాగున్నట్టుంది. ఎప్పటికెప్పుడు కనీసం రివ్యూ అన్నా చేసుకోవాలి. ఒక మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో రివ్యూ చేసుకొని రేటు తగ్గటమో పెరగటమో ఉండాలి. అది ఏం లేదు, డైరెక్ట్గా ఇరవై ఏళ్ళకి ఆయన ఒప్పందం చేసేసుకున్నాడు. అందుకే అక్కడ ప్రభుత్వానికి అనుమానం వచ్చి ఇదేదో లంచాలు జరిగింది, లేకపోతే ఇంకోటి ఏదో జరిగింది దీంట్లో అని చెప్పి వాళ్ళు విచారణ చేస్తే ఇదంతా లంచాల బోగట్ట అని వాళ్ళకి అక్కడ తేలింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదేదో కాకెమ్మ కథలు చెప్తున్నాడు. మీకైనా అర్థమైందా అనుకుంటాను నేను, నేను చెప్పిన విషయాన్ని బట్టి. ఆయనకే తెలివి ఉందనుకుంటాడు, ఆయనే మేధావి అనుకుంటాడు, ఇంకా మాకెవడికి తెలివి లేదు, మేమంతా మూర్ఖులమి అంటే అబద్ధాన్ని కూడా అతికినట్టు చాలామందికి అనుమానం రాలేదు. ఏంద్రా చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు కొంటే మనోడు రెండున్నర రూపాయలు కొన్నాడు కదా, మరి రాష్ట్రానికి లాభమే చేశాడు కదా, ఎందుకు ఈరోజు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారని చాలామందికి అనుమానం వచ్చుండొచ్చు. కానీ దాని అసలు పుట్టుకతో దాని రేట్ ఎంత, రెండు వేల పదిహేను నాటికి రేట్ ఎంత, రెండు వేల ఇరవై ఒకటి నాటికి దాని రేట్ ఎంత అనేది ప్రజలకు అర్థమైతే మనోడు చెప్పేదంతా అబద్ధాల పుట్ట అనేది అర్థమవుతుంది. పైగా బుకాయింపు, ఆరోపిస్తే కేసులు వేస్తాడంట. ఎన్ని అబద్ధాలు చెప్తావు స్వామి, ఎంత దిగజారిపోతావు అసలు. నీకు ఏదన్నా నాలుక మీద ఏం రాసాడో ఆ బ్రహ్మ మాకైతే అర్థం కావట్లేదు, నోరు తెరిస్తే అబద్ధాలు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి ఈ విషయాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.